అందరికీ నమస్కారం. Welcome to MC digital media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరంలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కన్స్ట్రక్షన్ లో ఉండగా కూలిందని వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజమని నేను స్వయంగా ఆ యొక్క కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి స్వయంగా పరిశీలించిన తర్వాత మీకు నేను ఇచ్చేది ఖచ్చితంగా జెన్యూన్ రిపోర్ట్ అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏం జరిగిందని అంటే జంగారెడ్డిగూడెంలో అసలు ఈ మెట్ట ప్రాంత ఏరియాలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది రావడమే ఒక వరం తల్లిదండ్రులకు కానీ యొక్క పిల్లలకు కానీ. ఎందుకంటే ఆ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కి ఎన్నో ఏళ్ల చరిత్ర, అదొక బ్రాండ్, దానికి ఒక ఇమేజ్, దాంట్లో చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఒక గోల్కి రీచ్ అవుతారు, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు అని తల్లిదండ్రులకి అదొక ఆశ. మరి ఈ ఏరియాకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రావడం అనేది కూడా చాలా వరముగా భావిస్తూ ఉంటారు తల్లిదండ్రులు కూడా. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కి ఇప్పటి వరకు కూడా తాత్కాలిక భవనాలే తప్ప పర్మనెంట్ బిల్డింగ్లు రాలేదు, పర్మనెంట్ బిల్డింగ్లు లేవు. ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ తో ఈ మాదిరిగా రన్ చేయాలి అని అంటే ఖచ్చితంగా దానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ కావాల్సిందే. మరి ఇప్పటికిప్పుడు జరగదని చెప్పేసి కొన్ని తాత్కాలిక బిల్డింగ్ లో రన్ చేయడం జరిగింది. ఇలా కాదని ఒక సంవత్సరం నుంచి వేగవరం దగ్గరలో జంగారెడ్డిగూడెం వేగవరం మధ్యలో సొంతంగా ఈ యొక్క యాజమాన్యం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ని అత్యంత ఆధునికంగా, చాలా స్ట్రాంగ్ గా, చాలా చాలా స్ట్రాంగ్ గా నాణ్యమైన పరికరాలతో, స్ట్రాంగ్ పిల్లర్స్ తో హాస్టల్లో స్కూల్స్ కూడా మంచి యొక్క బ్రాండ్ తగ్గట్టు హాస్టల్లో స్కూల్స్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. అయితే మొదటి ఫ్లోర్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. రెండో ఫ్లోర్ లోకి వెళ్ళిన తర్వాత ఫ్లోర్ లో రెండో ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయితే జరగలేదు. అక్కడ ఫస్ట్ ఫ్లోర్ అయిన తర్వాత రెండో ఫ్లోర్ లో పోర్టుకో వేయడం జరుగుతూ ఉంది అక్కడ. అయితే ఆ పోర్టుకో అక్కడ పోర్టుకో మాత్రమే పడిపోవడం జరిగింది. మరి ఆ పోర్టుకో ఎందుకు పడిపోయింది, ఎలా పడిపోయింది, ఆ పోర్టుకోని ఎలా నిర్మించారు, దాన్ని బయట ఎలా చూపిస్తా ఉన్నారు, కొంతమంది శక్తులు దీని మీద ఎలా పనిచేస్తా ఉన్నాయి, ఆ యొక్క బ్రాండ్ ని అప్రతిష్ట పాలు చేయాలని ఆ యొక్క బ్రాండ్ ని అప్రతిష్ట పాలు చేయాలని కొంతమంది చేసే ఈ యొక్క దుశ్చర్యలు కూడా మీకు తెలియచేయడానికి ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాను. నేను స్వయంగా అక్కడికి వెళ్ళి ఫోటో తీసిన ఫోటో ఇది. అయితే ఇక్కడి వరకు బిల్డింగ్, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది ఇది ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ గా అయిపోయింది. సెకండ్ ఫ్లోర్, మరి ఈ యొక్క ఫ్లోర్ పిల్లర్స్ కూడా ఎంత మందంగా ఉన్నాయి చూసుకోండి. అంటే రేపటి తరానికి కూడా రాబో దశాబ్దాల కాలమైనా సరే ఖచ్చితంగా ఈ యొక్క బ్రాండ్ మాదిరిగా ఈ యొక్క స్కూల్ కూడా నిలబడాలనే ఉద్దేశంతో అంతే బలంతో ఈ యొక్క పిల్లర్స్ కూడా నిర్మించడం జరిగింది. దానికి వాడే ఐరన్ కూడా చాలా పటిష్టమైనదిగా పెట్టారు. నేను చూశాను స్వయంగా వెళ్ళి. అయితే ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటనంటే నేను చూసిన ప్రకారం, నాకు తెలిసిన ప్రకారం నేను చెప్తా ఉన్నాను. నాకు తెలిసిందనే కాదు, జరిగింది కూడా అక్కడ అదే. ఈ ఫోటోలో మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇది అసలు బిల్డింగ్.
ఇదంతా కూడా ఎదురున్నది మొత్తం కూడా పోర్టుకో. అంటే ఫ్రంట్కి కొంచెం పోర్టుకో ఎవరైనా సరే కొంచెం పిల్లర్స్ లేకుండా ఉంటే పార్కింగ్ కానీ రాకపోకలు కానీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ముందు కొంచెం లుకింగ్గా కూడా ఉంటుందని చెప్పేసి ప్రతి ఆఫీస్కి ప్రతి స్కూల్కి ఖచ్చితంగా పోర్టుకో పెడతారు. అయితే ఇక్కడ ఇంజనీర్ యొక్క కొంచెం అత్యుత్సాహం వలన ఈ పోర్టుకో ఇలా జరిగిందనేది మనకు కనపడతా ఉంది. అయితే ఇంజనీర్ని అని ఎందుకు అంటున్నారు మీరు అని అంటే, ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది ఎవరూ కూడా ఓనర్ అనేటువంటి నిర్మించలేరు. ఒక వ్యక్తికి నీకు నేను ఇలా బిల్డింగ్ నిర్మిస్తాను, ఒక పిల్లర్ మీద నీకు నిలబడతాను, నీకు ఇదంతా కూడా స్పేస్గా కనిపిస్తుంది, నీకు అందంగా కనిపిస్తుంది, ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ప్లేస్ ఉంటుందని మనకి ఆ యొక్క ఇంజనీర్ చెప్తే ఖచ్చితంగా ఈ రోజులను బట్టి టెక్నాలజీని బట్టి ఖచ్చితంగా మనం నమ్మి మన యొక్క బిల్డింగ్ని అందంగా కనిపించే విధంగా తీర్చిదిద్దాలని వాళ్ళ చేతుల్లో పెడతాం. మరి అదే విధంగా ఇక్కడ కూడా మీకు ఒక స్కెచ్ చూపిస్తాను నేను. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనుకుందాం. దీనికి ముందు ఇలా పోర్టుకో ఉంది. అయితే ఇది పోర్టుకోకి ఎంట్రన్స్. ఇక్కడ రెండు పిల్లర్స్ స్ట్రాంగ్ గా వేశారు. ఇక్కడ రెండు పిల్లర్స్ స్ట్రాంగ్ గా వేశారు బిల్డింగ్ నుంచి. ఇది బిల్డింగ్, ఇది పోర్టుకో. అయితే ఈ పోర్టుకోకి ఇక్కడ ఈ చివరన ఒక పిల్లరు, ఈ చివరన ఒక పిల్లరు, ఇక్కడ రెండు పిల్లర్లు, ఇక్కడ రెండు పిల్లర్లు. అంటే ఈ స్పేస్ ఖాళీగా ఉంచి ఈ స్పేస్ ఖాళీగా ఉంచారు. ఇక్కడ మనకు కనపడతా ఉంది. అయితే ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటనంటే బిల్డింగ్ స్లాబ్ జరగట్లే, బిల్డింగ్ అనేది స్లాబ్ జరగట్లేదు. అయితే దీని నుంచి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకొచ్చారు కాబట్టి బీమ్స్ పరంగా ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి బిల్డింగ్ చివరి నుంచి కూడా బీమ్స్ చాలా స్ట్రాంగ్ గా తీసుకొచ్చారు వీళ్ళు. మొట్టమొదటిగా ఇక్కడ నుంచి ఈ కింద సెంటరింగ్ అనేది ఇక్కడ మొదటిగా మనం ప్రాబ్లం ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు అని అంటే, ఈ బిల్డింగ్ కి కింద సెంటరింగ్ అనేది కరెక్ట్ గా బేస్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఈ కింద ఈ యొక్క కాంట్రాక్టర్ చేసే పనితనం వల్ల ఏమైందని అంటే ఆ కింద సెంటరింగ్ మిస్ అవడం వల్ల ఒక కర్ర మిస్ అయినా సరే ఆ బరువుకి ఖచ్చితంగా కూలిపోతుంది ఒకటి. రెండోది వచ్చి ఈ కాంట్రాక్టర్ చెప్పిన దాని మాదిరిగా స్లాబ్ అనేది ఇక్కడ నుంచి పోసుకెళ్ళడం, ఈ చివరి నుంచి పోసుకెళ్తున్నారు స్లాబ్. ఇటేపున ఏమీ లేదు బేసు. ఈ చివరి నుంచి స్లాబ్ పోసుకెళ్ళడం వల్ల అంటే పోర్టుకో చివరి నుంచి పోసుకుంటా వస్తా ఉన్నారు. మరి పోర్టుకో చివరి నుంచి పోసుకొస్తా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఆ పోర్టుకో కింద ఈ యొక్క సెంటరింగ్ అనేది చాలా బలంగా పెట్టుండాలి. అయితే ఇక్కడ నాణ్యత లోపం ఏమీ లేదు, అవగాహన లోపం అనేది అంతకంటే లేదు, అవగాహన లోపం అనేది అంతకంటే లేదు. ఇంకొకటి వాళ్ళకేమి వర్క్ రాంది కాదు, రాజీ లేని వర్క్ ఇది కూడా. ఎందుకంటే మనకు అక్కడ పిల్లర్స్ని చూసినా, లేక ఆ యొక్క గోడలను చూసినా, ఆ యొక్క ఐరన్ చూసినా, ఆ యొక్క పనితనం చూసినా ఎక్కడ కూడా రాజీ పడలేదు ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఈ యొక్క ఎవరైతే ఇంజనీర్ ఉన్నాడో లేదా కాంట్రాక్టర్ ఉన్నారో వీళ్ళ యొక్క చిన్న చిన్న తప్పిదాల వలన కేవలం అక్కడ పడిపోయింది ఏంటి అని అంటే స్కూల్ మొత్తం కాదు, స్లాబ్ మొత్తం కాదు, జస్ట్ ఆ స్కూల్కు ముందు కొంచెం అట్రాక్షన్ గా కనిపించే పోర్టుకో మాత్రమే. నేను చాలా క్లియర్గా చూశాను, క్లియర్గా చెప్తా ఉన్నాను. ఆ యొక్క పోర్టుకో పడిన దాన్ని ఇక్కడ చాలా మంది అత్యుత్సాహం ప్రదర్శించి స్కూల్కి ఏదో అయిపోయిందని హైరాణ చేస్తూ తల్లిదండ్రులు కానీ పిల్లల్ని కానీ కొంచెం భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. అక్కడ అది ఏమీ జరగలేదు. అక్కడ కేవలం పడిపోయిందల్లా ముందున్న పోర్టుకో మాత్రమే. అది కూడా నాణ్యత లోపం వల్ల, అవగాహన లోపం వల్ల కాదు. కేవలం కింద ఆ యొక్క సెంటరింగ్ అనేది సరిగ్గా సెట్ చేయకపోవడం కాంట్రాక్టర్ లోపం. రెండోది అంత బేస్ అనేది కూడా ముందుకు ఇవ్వడం అనేది ఆ యొక్క ఇంజనీర్ లోపం కూడా. ఇవన్నీ కూడా చూసుకొని భావితరాలకి ఈ యొక్క స్కూల్ అనేది అందరికీ చిన్నపిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి అలాంటి చూసుకొని ఆ యొక్క ఇంజనీర్ కానీ కాంట్రాక్టర్ కానీ ముందుకు తీసుకెళ్ళాలి. ఈ తప్పిదం జరగడం వల్ల అయితే ఈ పోర్టుకో స్లాబ్ జరుగుతూ ఉండగా కొంతమంది కూలీలు వెనక భాగం నుండి పనిచేస్తూ ఉన్నారు. అంటే మిల్లర్లు కానీ, ఆ యొక్క సిప్స్ మిక్సర్స్లు కానీ, పనిచేసేటోళ్ళు కానీ, కాపీ మేస్త్రులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, వీళ్ళు మొత్తం కూడా వెనక నుండి బిల్డింగ్ వెనక నుండి చేసుకుంటూ రావడం వల్ల ప్రాణాపాయం ఏమీ జరగలేదు. అయితే చిన్న చిన్న ఒక 15 మందికి చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, ఒక ఇద్దరు ముగ్గురికి బోన్ ఫ్రాక్చర్స్ అయినాయి. అంతకు మించి మరి ఏమీ జరగలేదు. అంత హైరాణ పడవలసిన విషయం అయితే అక్కడైతే లేదు. అక్కడ అందరినీ కూడా హుటాహుటిన వాళ్ళందరూ కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పంతో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి వాళ్ళకి దగ్గరుండి మరి వైద్యం చేయించారు, ఈ యొక్క చిన్న చిన్న దెబ్బలైనా సరే. అయితే ఇక్కడ కేవలం జరగటానికి మొట్టమొదటి కారణం ఎవరుగా చెప్పాలి అని అంటే ఆ యొక్క ఇంజనీర్ లోపం లేదా కాంట్రాక్టర్ లోపం అనే చెప్పాలి. అయితే ఏదేమైనా తప్పుదేం జరిగింది ఆ స్కూల్కే కాబట్టి అందరూ కూడా పేరు చెప్తారు. కానీ అక్కడ జరిగింది లోటుపాట్లు ఏం జరిగింది అనేది నేనే స్వయంగా దగ్గరుండి మరి చూసి వీడియో తీశాను నేను. ఆ వీడియో కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది పోర్టుకో ముందుది, ఇది కేవలం పోర్టుకో మాత్రమే. ఫస్ట్ ఫ్లోర్కి పోర్టుకో లేదు, రెండో ఫ్లోర్కి పోర్టుకో పెట్టారు. ఇది ఎంట్రన్స్ భాగం. ఇది ఆ పక్క బిల్డింగ్తో సంబంధం లేదు, అది కన్స్ట్రక్షన్ పూర్తిగా అయిపోయింది. ఇది కేవలం ఇంకో ముందు ఎంట్రన్స్కి ఎలివేషన్ కోసం ఇక్కడ 2 స్తంభాలు ఇచ్చారు. ఇంకోటి ఈ చివరన మాత్రమే స్తంభం ఇవ్వబట్టి ఇంత భారాన్ని అది మోయలేక, రెండోది వాడి పని కూడా స్లాబ్ కూడా ఈ చివరి నుంచి తీసుకెళ్లడం లేదా కింద ఈ యొక్క సెంటరింగ్ పెట్టడంలో లోపం, ఇవి తప్ప మరి ఏ ఇతర కారణాలు కాదు. ఇంకొకటి వీళ్ళ యందు నిజంగా ఆ దేవుని దయ ఉండడం వలన ఏమో కానీ ఎవరికీ కూడా ప్రాణహాని జరగలేదు, మేజర్ దెబ్బలు కూడా జరగలేదు. చాలా స్ట్రాంగ్గా ఐరన్ కాడ రాజీ పడలేదు, పిల్లర్స్ దగ్గర రాజీ పడలేదు. జస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ లోనే ఈ రోజే ఎనక ఏం స్లాబ్ పోయలేదు. పోర్టుకో నుంచి ఆ యొక్క స్లాబ్ ని స్టార్ట్ చేయడం వల్ల మాక్సిమం ఆ కింద సెంటరింగ్ ప్రాబ్లం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతకు మించి అక్కడ స్కూల్లో కానీ, ఆ యొక్క స్కూల్ కట్టడంలో కానీ, ఆ స్కూల్లో నాణ్యతలో కానీ ఎటువంటి లోపము లేదు. అక్కడ కొంచెం ఇబ్బంది పెట్టిందల్లా ముందున్న పోర్ట్కో మాత్రమే. అది కూడా ఆ పోర్ట్కోని కొంచెం పిల్లర్స్ లేకుండా అందంగా తీర్చిదిద్దాలి అనే ఇంజనీరు కాంట్రాక్టర్ యొక్క ఆలోచనలో పుట్టిన భాగమే ఈ రోజు ఆ పోర్టుకో కిందకి జారడం జరిగింది, అంతే. ఇది క్లియర్ గా నేను చూసిన రిపోర్ట్ అక్కడ. ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఎవరు కూడా ఎటువంటి సందేహం పడాల్సిన అవసరం అస్సలా లేదు. వాళ్ళే చిన్న చిన్న గాయాలున్నా సరే దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించి వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది. కానీ దీన్ని నేను చూసిన ఈ రోజుల్లో ఏ ఒక్క వ్యక్తి దగ్గరికి కూడా ఇంతగానో ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీలు కూడా వెళ్ళి ఈ రకంగా ఇంత బాగా స్పందించడం నేను ఎక్కడా చూడలేదు. ఏ ఇబ్బంది పడిన వాళ్ళని కూడా చూడలేదు నేను. చాలా మంది జరిగాయి, చాలా మంది ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ ఎక్కడికి కూడా ఇంత అత్యుత్సాహంతో ఈ రకంగా దాన్ని కొంచెం ఎలివేషన్ ఇచ్చిన కార్యక్రమాలు అయితే నేను ఈ రోజుల్లో ఎక్కడా చూడలేదు. ఇది ఒక్కటే చూశాను. మేబీ ఏమన్నా మరి వాళ్ళ మీద అతి ప్రేమ, లేకపోతే జరిగిన దాన్ని మనం పబ్లిసిటీగా వాడుకోవాలా, లేక వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెట్టాలా అనే కోణం అయితే నాకు తెలియదు, కానీ వాళ్ళ మనసులో ఉన్నది. బట్ జరిగిన సంఘటన అయితే మాత్రం పూర్తిగా ఇదే.